Hi guys, welcome back to one more vlog. ఇది వచ్చేసి మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుందండి, మా తమ్ముడు పెళ్ళి అని చెప్పేసి మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి నాగుల చవితి పండగ అండి. ఇంకా మా ఊర్లోనే పండగ సెలబ్రేట్ చేసుకొని ఇంకా మా ఆఫ్టర్నూన్ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. తీరా అక్కడికి వెళ్ళేసరికి చూస్తే గిన అందరూ పెళ్ళింటికి వెళ్ళిపోయారు, మా చెల్లి వాళ్ళు అంతా. ఇంకా మా అమ్మ ఏమో మా కోసం వెయిట్ చేస్తూ ఉండింది. మేము రాగానే ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోయాము. మా తమ్ముడేమో కొత్తగా ఏదో బర్రెని పట్టుకొచ్చాడంటే చూద్దాంలే, మళ్ళీ పెళ్లి గోలలో చూడలేం కదా అని చెప్పి అలా వాటిని ఒక లుక్ వేసేసి ఇంకా మేము పెళ్ళింటి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామండి. మా వర్షి ఎట్లా అంటే ఇంకా మా అమ్మ కానీ మా అత్త వాళ్ళ ఇంటికి కానీ వెళ్తే వాళ్ళతోనే ఉండాలన్నట్టుగా నేను ఎత్తుకుంటానని అస్సలు వినదండి. ఇంకా పాపం మా అమ్మే మొత్తం వాళ్ళ ఇంటి దగ్గర వరకు మా అమ్మ ఎత్తుకొని వచ్చింది. సో ఇంకా ఇప్పుడైతే మేము పెళ్ళింటికి అయితే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళంగానే మా పెదనాన్న వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా రాగానే వాళ్ళంతా పలకరిస్తున్నారు, ఎలా ఉన్నారు ఏంటి అని. ఇంకా లోపలికి వెళ్ళి చూడంగానే చూడండి అప్పుడే బంతిపూలు కుట్టడం మొదలెట్టేశారు. ఇది వచ్చేసి పెళ్ళికి రెండు రోజుల ముందండి. మా వాళ్ళందరూ అక్కడక్కడే ఉంటారు కాబట్టి ఈ టైంలో పెద్ద ఇబ్బంది అయితే పడమండి, అందరూ హెల్ప్ చేస్తారు కాబట్టి మేమైతే ఎక్కువ డెకరేషన్ వాళ్ళని కానీ పెద్దగా ఏం పిలుచుకోము, అన్నీ మేమే డెకరేషన్ చేయించాలి అన్న వేళ బంతిపూలన్నింటినీ తీసుకొచ్చి ఫస్ట్ ఇలా కూర్చేస్తే ఎక్కడ కావాలంటే అక్కడ మనం డెకరేషన్ చేయించలే అని చెప్పేసి ఇలా ఫస్ట్ బంతిపూలని కుట్టడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇలా అందరూ కలిసినప్పుడు చెప్పుకునే కబుర్లు ఉంటాయి చూడండి, భలే సరదాగా ఉంటాయి. ఇప్పుడేమో ముందు పోసిన పూలన్నీ అయిపోయాయి. నెక్స్ట్ మళ్ళీ పోయామంటే ఇలా పోస్తున్నారు. ఇక్కడ పోస్తున్నారు చూడండి, తనే మా తమ్ముడు పెళ్లి కొడుకు. మా నాన్న వాళ్ళు యాక్చువల్గా ఫైవ్ మెంబర్స్ అండి. ఫైవ్ మెంబర్స్కి గాను నలుగురు కొడుకులు ఉన్నారు. వాళ్ళలో తినే లాస్ట్, ఇప్పుడు తినేదే లాస్ట్ మ్యారేజ్ కాబట్టి ఇంకా హడావిడి ఇంకా ఎక్కువగా ఉంది.
అలా చాలాసేపు పూలు కొట్టి కొట్టి అలసిపోయారు అన్నట్లుగా మధ్యలో కాఫీ బ్రేక్ ఇచ్చారు.
సో అలా బ్రేక్ తీసేసుకొని అయిపోయిన తర్వాత వీలైనంత తొందరగా ఫినిష్ చేసేసామండి. బట్ ఈలోగా లడ్డూలు కూడా మేము పూలు గుట్టక ముందే చేసేసారంట. లడ్డూకు మాత్రం కుమ్మరాళ్ళని పిలుచుకుంటామండి. వాళ్ళైతే మొత్తం ఇలా పాకు పట్టించి మొత్తం చేసిచ్చిపోతారు. ఉండలు మాత్రం అంతా మా వాళ్ళే కట్టేసి అంతా రెడీగా పెట్టారంట. సో ఎలా పెట్టారని చెప్పి వెళ్ళి చూస్తే చూడండి రూమ్ అంతా నిండిపోయాయి లడ్డూలు అయితే. ఇంకా మధ్యలో ఆ లడ్డూలు టేస్ట్ చేద్దాం కదా అన్న వేళ ఇంకా లడ్డు బూందీ తీసుకొచ్చి ఇచ్చాను. వాళ్ళకి అలా తింటూ ఇంకా అలా పూలు కుట్టేశారు. తీరా ఇలాగుండగా నైట్కి ఇంకా వంట స్టార్ట్ చేయాలి, కూరగాయలు వచ్చాయి కదా అని చెప్పేసి ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసేపోయింది, మిగిలిన పూలు మేము కుట్టేస్తామని చెప్పి మా అమ్మ వాళ్ళు ఇంకా పంపించేశారు. సో ఇంకా మేము అక్క చెల్లెళ్ళం మా వదిన గారు అందరూ వంట చేసేద్దామని చెప్పేసి ఇంకా మా వంట అంతా బయట పెట్టేసుకున్నాము. ఇంక ఇంట్లో రష్గా ఉంటుంది కదా అని చెప్పి. మేము మా నాన్న వాళ్ళందరికీ కలిపి మేము ఆరు మంది అక్క చెల్లెళ్ళం ఉన్నామండి, నలుగురు అన్నదమ్ములు అయితే. సో నేను, మా తమ్ముడు, మా చెల్లి, ఇప్పుడు పెళ్ళి జరుగుతున్న అబ్బాయి, మేము నలుగురం మాత్రం లేటుగా అవుతున్నాయి. ఇంతకుముందు వాళ్ళందరివి చిన్న వయసులోనే అయిపోయాయి. I mean అంటే ఎర్లీ ఏజ్లోనే అయిపోయాయి. సో అందువల్ల గ్యాప్ చాలా ఎక్కువ వచ్చింది. మేమేమో వాళ్ళకంతా కిడ్ టైప్, సో మేము ఎక్కువ పెద్ద పెద్ద పనులు అయితే ఏం చేయమండి, అన్నీ పై పనులే, ఇట్లా ఏమైనా తరిగిచ్చేది అంతా. మాకు అసలు ఎంత క్వాంటిటీ చేయాలి, ఎంత జనాలు వస్తే ఏమి, ఇవన్నీ అయితే ఏం తెలియవు. మొత్తం కీరోలంతా మా వదిన వాళ్ళది, అక్క వాళ్ళది, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళే చూసేసుకుంటారు వంట పని మొత్తం. సో మేము మాకు తోచిన సహాయం మాత్రమే చేసాము. ఇక్కడ వీళ్ళు డిస్కషన్ ఎంత పోయాలి, ఏమి, ఎంత జనాలు ఉన్నారు కదా అని చెప్పి డిస్కస్ చేసుకుంటున్నారు. మేము ఎల్లుండి పెళ్ళి అంటే ఇవాళ వెళ్ళాము. సో జస్ట్ ఈరోజు బంధువులు అయితే ఎవరు రాలేదంటే అంతా మేము మేమే మేమేమో దగ్గర దగ్గర థర్టీ మెంబర్స్ ఉన్నామని చెప్పి అన్ని ఇంకా పెద్ద పెద్ద దీక్షల్లో కుక్కర్లో <laughs> మొదలు పెట్టినారు. కానీ ఆ కుక్కర్ ఏదో పెట్టడానికి ఇక్కడ సెట్ కాలేదని ఏవో ప్రయత్నాలు చేసి ఇంకా కాలేదని చెప్పి లోపల పెట్టారు. ఇక్కడ మా అత్త కూతురు, మా అక్క చెల్లెల్లో ఫస్ట్ అక్క తనను ఊర్లోనే ఇచ్చారు. సో ఇంకా తనకి బాగా ఇక్కడ అన్ని కార్యాలు చేసి అలవాటు అని చెప్పి రైస్ పొడి పొడిగా ఉండాలంటే ఎలా, అవంతా మాకు సరిగా రావు, మీ ఇద్దరే చేసేయండి అని చెప్పి వాళ్ళకి అప్పచెప్పారు. ఇంకా పప్పు రసం ఇవి మాత్రమే ఇంకా మా వదిన వాళ్ళు, అక్క వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకొని ఇంకా చేసేసారు.
ఇప్పుడున్న జనరేషన్లో మనీ మనీ అనుకుంటూ నాకు వాళ్ళతో ఏం అవసరం లే అనుకుంటూ బంధుత్వాలన్నింటినీ దూరం చేసుకుంటున్నారు.
బట్ మా ఫ్యామిలీలో మాత్రం ఏదైనా ఫంక్షన్ అంటే మాత్రం చాలండి, ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళదే అన్నట్టుగా అందరం కలిసి చేసేసుకుంటాము.
ఇప్పుడు రాబోయే తరానికి మనం ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదండి, బంధుత్వము విలువలు ఇస్తే చాలని నా ఒపీనియను. లక్కీగా నాకు నా ఫ్యామిలీలో అది ఉందని అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇంక నైట్కి వంటలన్నీ రెడీ చేసేసాము. ఇంకా తినే టైంలో పురుగులన్నీ ఎక్కువైపోయాయి. మా అన్నేమో ఇలా పేపర్ని ఆయిల్లో ముంచి లైట్ దగ్గర కట్టారండి. కొద్దిసేపు తర్వాత చూడండి పురుగులన్నీ దానికి అతుక్కుపోయాయి. సో ఎవరికైనా సరే ఈ ట్రిక్ యూజ్ అవుతుందని చెప్పి ఇక్కడ వీడియో తీశాను నేను. ఇంకా నైట్కి అయితే మేము పప్పు, రసము, మామిడికాయ అండు పచ్చి కొబ్బరి కలిపినది పచ్చడి చేసేసుకొని అయితే తినేసామండి హ్యాపీగా. చూసారా అండి ఇందాక ఎన్ని పురుగులు ఉన్నాయో లైట్ చుట్టూ, ఇప్పుడు అవన్నీ ఏమో ఇట్లా పేపర్కి అతుక్కుపోయాయి. ఈ ట్రిక్ యూజ్ అయితే ఫాలో అవ్వండి మీ ఫంక్షన్స్లో ఎప్పుడన్నా సరే. అలా చేసేసుకొని ఇంక అందరం ఒకేసారి అయితే తినేసామండి. ఇంకా ఏమైనా పనులు ఉంటే చేయొచ్చు కదా, ఒక్కొక్కరు ఒక్కో చోటు ఉంటే ఇబ్బంది అని. సో ఇంక ఈలోగా మార్నింగ్ చేసిన లడ్డూలు కూడా కొద్దిగా పాకు మొత్తం ఆరిపోతే స్టోర్ చేసినా సరే స్మెల్ రాకుండా అలా ఉంటుందంట అండి. అందుకోసమని అన్నీ ఇలా ఆరబెట్టారు. ఇప్పుడైతే అవి అయిపోయాయని చెప్పి ఇంక అన్నీ అలా బాక్సులకి సర్దేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయి పడుకునేసామండి. నెక్స్ట్ డే మార్నింగే లెగాలి కదా అని చెప్పి మేము మా ఇంటికి అయితే వెళ్ళాం. కానీ అండి నెక్స్ట్ డే మ్యారేజ్లో ఏ డ్రెస్సెస్ వేసుకోవాలి ఏమి అని చెప్పి అన్నీ ముందే చూడాలి కదా అన్న వేలో అన్నీ ఓపెన్ చేస్తూ చూస్తున్నాం ఇక్కడ. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మెహందీ కూడా పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇంకా కోన్ ఉంటే మెహందీ కూడా పెట్టుకుంటున్నాం. ఎవరికి వచ్చిన వేలో వాళ్ళు డిజైన్స్ అన్నీ మొబైల్లో చూసి గీసేసుకుంటున్నాం. ఇంకా అసలు ఎప్పుడూ లేనిది మా తమ్ముడుదండి మెయిన్. తనకి ఏం ఇంట్రెస్ట్ వచ్చిందో ఏమో ఈరోజు మాత్రం ఫస్ట్ ఏమో మా అక్క కొడుకు పెట్టాడు, తర్వాత వాళ్ళ కూతురికి పెట్టాడు, తర్వాత నాకు కూడా పెట్టాడు. ఇందులో వింత ఏముందని అనుకుంటున్నారా అండి, మా తమ్ముడు అసలు ఎప్పుడు ఇలాంటి వాటిపైన ఇంట్రెస్టే చూపించాడు. అట్లాంటిది తనకి ఏం ఇంట్రెస్ట్ వచ్చిందో ఈరోజు మాకు పెట్టాడు. అందుకు అదొక హ్యాపీ మూమెంట్గా అలా గుర్తుపెట్టుకొని షేర్ చేస్తున్నాను.
ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్ తాంబూలం పంచేసి వచ్చారండి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఇంకా మేమేమో ఇక్కడ బియ్యము మరుసటి రోజు తలంబ్రాలకి కావాలి కదా అని చెప్పి ఈ కలర్ బియ్యం కలిపి పెడదాంలే, ఫొటోస్కి అంతా బాగా వస్తుంది కదా అని చెప్పి ఇంకా దీన్ని ఒక మూమెంట్ లాగా వీడియో తీపించుకుందామని చెప్పి వీడియోగ్రాఫర్ని పిలిపించి పైన ఇలా సెట్ చేసుకున్నాము, ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి. మా ఇంట్లో ఏంటంటే అండి, ఎవరు ఏ బాధ్యతలు తీసుకోవాలో అవి తీసేసుకుంటారు. సో ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు ఇట్లా పెళ్ళిలో ఏం కావాలో ఏమి అన్నీ వాళ్ళే చూసేసుకుంటారు.
జెంట్స్ ఏమో ఫుడ్ రిలేటెడ్ వర్క్స్, ఇంకా రెంట్కి తెచ్చేవి ఏమన్నా ఉంటే అవి అవి ఇవి అన్నీ చూసేసుకుంటారు. ఇంకా మేమైతే ఇలా అన్నీ చూసుకొని మెయిన్ పెళ్ళిని సక్సెస్ చేయాలి మీరు అనేది మాకు అప్పచెప్పేస్తారు. సో ఇంకా అలా ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కలర్ బియ్యం అన్నీ కలిపేసి రెడీగా ఉంచేసామండి. ఇప్పుడైతే పందిరి వేయాలి కదా అని చెప్పి ఇంక ఇక్కడ అందరూ పందిరి కడుతున్నారు.
నేను ఇక్కడ ఇది షూట్ చేయడానికి రీజన్ ఏంటంటే అండి, సింపుల్గా పందిరి ఎలా వేసుకోవచ్చు అని చెప్పి చూపిద్దామని చెప్పి అలా చేశాను. మా పెదనాన్న వాళ్ళైతే ముందు రోజు ఆయిల్ క్యాన్స్ ఎలానో తెచ్చారు తెచ్చుంటారు కదండి పెళ్ళికి. సో ఆయిల్ క్యాన్స్ అన్నిటినీ కట్ చేసి బాక్సులు అన్నీ పెట్టారు. అందులో ఇంకా కంకర రాళ్ళు కానీ లేదంటే మట్టి కానీ అండి అది వేసేసుకొని కట్టెలు నించొని ఎలా పెట్టుకోవచ్చు. కొద్దిమందికి పిల్లర్స్ ఉండి సపోర్టింగ్ ఉంటే అలాగైనా వేసేసుకోవచ్చు. బట్ మనకి కన్వీనియంట్గా ఉండాలని చెప్పేసి ఇలా ప్లాన్ చేశారు. ఫస్ట్ అయితే స్టిక్స్ అన్నిటిని అరేంజ్ చేసి ఇంకా కొబ్బరి మట్టలన్నీ వేసి చేసేసిన తర్వాత ఇంకా మామిడాకులన్నింటినీ కొట్టి పెట్టామండి. ఇంకా మామిడాకులతో తోరణాలలాగా వేశారు. తర్వాత ముందు రోజు పూలు కూర్చాము చూడండి, ఆ పూలు కూడా అక్కడక్కడ అలా డెకరేషన్కి యూస్ చేసేసాం. మెయిన్గా ఈ పందిరి వేసినప్పుడు మగవాళ్ళందరూ కూడా కుంకుమ పెట్టుకొని ఉండాలంట. సో నన్ను అలా కుంకుమ పెట్టమంటే నేను కుంకుమ పెట్టేశాను. ఇంకా అందరూ అలా చకచకా హెల్ప్ చేసేసరికి తొందరగా పందిరి అయితే రెడీ అయిపోయిందండి. నిజానికి మా పెళ్ళిళ్ళలో అయితే ఇట్లా హడావిడే లేదండి, ఎందుకంటే తాంబూలం అనేది ముందు రోజే పనిచేసి వచ్చారు. బట్ వీళ్ళకి ఏంటంటే డే ఏదో సెట్ కాలేదని చెప్పేసి ఈ రోజే తాంబూలం పంచేది కూడా పెట్టుకున్నారు. సో ఇంకా తాంబూలం పంచేసి వచ్చిన తర్వాత ఇల్లు కడిగేసి పెళ్లి కొడుకుని చేయడం స్టార్ట్ చేయాలనేది చెప్పి మా ఆనవాయితీ.
ఫస్ట్ అయితే గిన చాకలి వాళ్ళు దిష్టి తీస్తారండి. అది తీసేసి వచ్చిన తర్వాత బాత్ చేసి వస్తారు. ఇంకా తర్వాత ఇలా
తర్వాత ఇలా అందరూ నలుగు పెట్టడం స్టార్ట్ చేస్తారండి. నలుగు పిండి వచ్చేసి తంగిడి ఆకు, పెసరపప్పు పిండి అండ్ కొద్దిగా పసుపు వేసి కలిపి యాడ్ చేస్తారండి. పెళ్లి కూతురికి ఏమేమి పూస్తారో అవి మొత్తం తోడి పెళ్లి కొడుకు కూడా అలా పూసి పక్కన కూర్చోబెడతారండి. ఇంకా తర్వాత ఏమో ఇంకా మంగళతను వచ్చేసి ఇలా జస్ట్ గోర్లు ఏం కట్ చేయలేండి, జస్ట్ ఇప్పుడు వచ్చేదంతా షోకేస్కి మాత్రం అలా అనేస్తారు. ఇంకా వాళ్ళది ఎంత అయిపోయిన తర్వాతే కదండి ఇంకా మంగళ స్నానం. ఈలోగా తను అలా చేసేదంతా అయిపోతానే మేనమామ వచ్చి మెట్ట తొడుగుతారండి. అదే ఆడపిల్లకైతే మేనత్త పెడతారు. అలా మెట్ట పెట్టేది మొత్తం అయిపోయిన తర్వాత ఇంక అందరూ ఊర్లో వాళ్ళందరూ బంధువులు అందరూ వచ్చింటారు కదండి, వాళ్ళంతా నలుగు పెట్టడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే ఇక్కడ మా పెద్దమ్మ పెదనాన్న ఆశీర్వదిస్తున్నారు. ఇంకా వాళ్ళది అయిపోయిన వెంటనే ఇంకా మేమందరం స్టార్ట్ చేసామండి నలుగు పెట్టడం. అందరం ఇంట్లో వాళ్ళం నలుగు పెట్టేసిన తర్వాత ఇంకా బంధువులు మిగిలిన వాళ్ళందరూ పెట్టేసే లోపు ఇంకా బయట మంగళ స్నానానికి రెడీగా పెట్టాలి కదా అని చెప్పి అన్నీ రెడీగా ఉన్నాయా లేదా అని చెప్పి ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాం మేమైతే. ఈలోగా అందరూ నలుగు పెట్టడం అయిపోయే లోపు ఇంకా మా తమ్ముడు కూడా మంగళ స్నానానికి తెచ్చుకుని డ్రెస్ వేసేసుకొని ఇంకా వచ్చేసారు. మంగళ స్నానం టైంలో ఫోటోగ్రాఫర్స్ చెప్పేటివన్నీ మనం చేస్తూ అసలు అక్కడ ఉండే హడావిడి చూస్తే భలే కామెడీగా ఉంటుందండి. ఇంకా అలా సరదాగా మంగళ స్నానం అయితే చేయించేసాము. అయిపోయేలోపు ఇంకా మిగిలిన వాళ్ళు మాత్రం ఇలా మేము సుంకులమ్మని చేస్తామండి. భోజనాలు స్టార్ట్ చేయాలన్నా సరే ఇలా సుంకులమ్మని చేసి ఆమెను పూజించిన తర్వాతే మన భోజనాలు కూడా స్టార్ట్ చేస్తారు. పెళ్ళికొడుకు వచ్చి టెంకాయ కొట్టిన తర్వాత. దీనికోసము ఫస్ట్ బాణం కుండలో ఇలా పులగం అయితే వండేస్తామండి. పులగం అంటే ఏం లేదండి, ఉత్త పొట్టు పెసరపప్పు వేసి రైస్ వేసి ఇంకా చేసేస్తాము. దాన్ని ఇలా మూడు ముద్దలుగా చేస్తామండి. మధ్యలో కొద్దిగా ఇలా గుంత పెడితే అందులో పెరుగు ఆనియన్ చెప్పి పెట్టడానికి అని చెప్పి ఇలా చేస్తారు. ఆ మూడు ముద్దలు పెట్టడానికి కింద త్రీ ప్లేట్స్ లాగా అని చెప్పి అలా చేసి ఈ రెండు ముద్దలు ఏమో ఇట్లా ఎదురుగా పెడతారండి. ఇంకొక ముద్దని మాత్రం ఆ రెండు ముద్దలకి ఎదురుగా అని చెప్పి పెట్టి పూజిస్తారు. ఈ సుంకులమ్మని చేసే ఆనవాయితీ పెళ్ళిళ్ళలోనే కాదండి, గృహప్రవేశాల టైంలో కూడా ఇది ఒక ఆనవాయితీ. ఈ టైంలో చేసినప్పుడేమో ఈ అమ్మవారిని మొక్కోడానికి మామూలుగా ఇళ్ళలోకి ఇప్పుడు విడోస్ కానీ అలా రారు కదండి. బట్ ఇట్లా పెళ్ళిళ్ళు ఫంక్షన్ల టైంలో మాత్రం అందరికీ ముందే చెప్తారు ఇలాంటి టైంలో పిలుచుకుంటామని చెప్పి. సో అట్లా ఎవరన్నా ఉన్నా సరే ఈ సుంకులమ్మ స్వామిని చేసిన తర్వాత ముక్కోడానికని వచ్చి ఇంట్లో మన ఇంట్లో మజ్జిగ కానీ అలా తాగితే వాళ్ళు ఎప్పుడైనా సరే మన ఇంట్లోకి రావడం రావచ్చు అని చెప్పి మా సైడ్ ఇలా ఫాలో అవుతారండి.
అందులోనే దీపాలు కూడా పెడతారండి. ఐదు దీపాలు ఇలా పిండితో చేసిన దీపాలు చేసి బుడ్డొత్తులు వేస్తారండి. అంది అవి నెయ్యితోనే వెలిగిస్తారు. ఇప్పుడేమో బయట ఇంకా మంగళ స్నానాలు జరుగుతున్నాయండి. అది కంప్లీట్ అయిపోయేలోపు ఇక్కడ అమ్మవారిని కూడా పూజిస్తే పెళ్లి కొడుకు వచ్చి టెంకాయ కొట్టేస్తాడు కదా అన్న వేలో ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పటికే టైం టూ టూ థర్టీ అలా అవుతుందండి. ఇంకా లేట్ అయిపోతే వచ్చిన వాళ్ళందరికీ ఆకలేసేస్తుంటుంది కదండి. సో ఇంకా అక్కడ అది అయిపోయేలోపు ఇక్కడ అయితే అంతా రెడీ చేసేసారు. ఈ టైంలో ఏంటంటే అండి ఒక చైన్ గోల్డ్వే అండి, కమ్మలు ఎవరివైనా సరే ఇట్లా వాటర్లో వాష్ చేసి ఇస్తే అమ్మవారికి అలంకరణ చేస్తారు. తర్వాత ఈ కార్యం అంతా అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళు తీసుకొని అలానే వేసేసుకోవాలి. ఇది ఒక ఆనవాయితీ. అండ్ అమ్మవారికి గాజులు కూడా అని చెప్పి కొత్తవి గాజులు పెట్టి పోగునులు వేసి అలా అలంకరిస్తారండి.
అదే పెళ్లి కూతురు ఇంట్లో అయితే పెళ్లి కూతురు కొత్తగా చేపించింటారు కదండి, ఆ నగలు ఇలా సుంకులమ్మ అమ్మవారికి అలంకరించిన తర్వాతే పెళ్లి కూతురికి వేస్తారు.
ఇప్పుడైతే అదంతా అయిపోయి మా తమ్ముడు కూడా మంగళ స్నానం చేసి వచ్చేలోపు రెడీ చేసేసారు కదా. ఇంకా మా తమ్ముడు టెంకాయ కొట్టేస్తే భోజనాలు స్టార్ట్ చేసేస్తారండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఊర్లో టెంకాయలు కొట్టరావడానికని వెళ్తాము. ఆ టైంలో ఇంకా ఊర్లో వాళ్ళు కానీ అందరూ వచ్చింటారు కదండి. టెంకాయలు కొట్టేంత వరకు ఉండేసి ఇంక ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా నైట్కి రెడీ అయిపోవడానికి అని చెప్పి వెళ్ళిపోతారండి. పెళ్లి కొడుకుని సాగనంపే టైంలో రావడానికి అని చెప్పి.
ఇలా
పెళ్లి టైంలో ఏంటంటే అండి ఎవరి పెళ్ళి ఉన్నా సరే మేము పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకోవడం ఇది ఒక ఆనవాయితీ. సో ఇంటి వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుంకులమ్మ స్వామి దగ్గర మొక్కున్న తర్వాత దేవుని మూల బట్టలు పెట్టుకొని ఉంటాము కదండి, అక్కడికి వెళ్ళి మా పెద్దలకి కూడా మొక్కున్నాము అన్న వేలో ఇదొక ఫీలింగ్ అండి. అలా అందరూ మొక్కున్న తర్వాత ఇంటికి ఆడపడుచులు ఉంటాం కదండి, మేము అక్క చెల్లెలం కానీ మా మేనత్త వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫైవ్ మెంబర్స్ ఈ సుంకులమ్మ స్వామిని అలా ఎత్తుకొని జల్లెల్లో పెట్టేసి ఆ జల్లెల్లోనే ఇల్లంతా బయట వరకు తీసుకెళ్ళి తిప్పేసి తీసుకొచ్చి అందులో ఉన్న దీపాలు ఇంటిలో ఒక్కొక్క మూలకు ఒక్కొక్కటి పెట్టేసి దేవుని మూల ఒకటి అలా పెట్టడం మా ఆనవాయితీ అండి. ఇలా ఇంటి మొత్తం తిప్పే టైంలో దీపాలు కూడా ఆరిపోకోకుండా చూసుకుంటూ స్లోగా రావాలండి.
ఇలా సుంకులమ్మని చేసే టైంలోనే ఒక చిన్న మట్టి పాత్రలో కళ్ళును కూడా పెడతారండి. ఆ కళ్ళు అనేది ఇంకా ఇంటి గుమ్మం పైన పెట్టేస్తాం. నెక్స్ట్ వేరే వాళ్ళ పెళ్ళి ఆ ఇంట్లో జరిగేంత వరకు అది అలానే ఉంచేస్తాము.
మా ఊర్లో ఫస్ట్ ఏది చేసినా సరే ఫస్ట్ రాముల గుడి దగ్గర నుండే అండి టెంకాయలు కొట్టే విషయం కానీ, లేదంటే ఎక్కడికైనా బయలుదేరినా సరే రాముల వారి గుడిలో టెంకాయ కొట్టుకొని వెళ్ళడం అనేది అదొక ఆచారము. ఇలా టెంకాయలు కొట్టడానికి వెళ్ళే టైంలోనే ఇంకా బాణాలు కూడా పెడతారండి. అమ్మవారి స్వాములు ఎంతమంది ఉన్నారో అన్ని బాణాలు వండేసుకొని ముందే తీసుకెళ్తారు. పెళ్ళి కాని అమ్మాయిలు మాత్రమే ఎత్తుకోవాలని చెప్పి మా ఇళ్ళలో ఇదొక ఆచారం. ఇప్పుడేమి చాలా చోట్ల చూస్తున్నామండి పెళ్ళైన వాళ్ళైనా ఎత్తుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. బట్ మా ఇళ్ళలో మాత్రం ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలు, అది మా ఇంట్లో వాళ్ళే కాకపోయినా సరే పెళ్ళికి వచ్చిన వాళ్ళలో ఎవరున్నా సరే ఎత్తుకోవచ్చండి. మా ఇంట్లో మాత్రం ఇప్పుడు ఇంకా మా తమ్ముడే లాస్ట్ కదా, మేము అందరం పెళ్ళి అయిపోయిన వాళ్ళమే ఉన్నాం ఇంకా. సో ఇంకా వచ్చిన బంధువుల్లోనే పెళ్ళి కాని అమ్మాయిల్ని చూసి వాళ్ళని ఎత్తుకోమని చెప్పి చెప్పామండి. ఈ గుడి అయితే అయినా మా ఊర్లో ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది వెంకటేశ్వర స్వామి గుడి, ఇంకా ప్రతిష్ఠించలేదని చెప్పి ఇలా గుమ్మానికే పూజిస్తారండి. ఏ పెళ్ళి జరిగినా సరే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అండి, ఇంకా ఆడపడుచుల్లోనే ఎవరో ఒకరు ఇంక ఇలా హారతి ప్లేట్ పట్టుకోవాలి. ఈ ప్లేట్ ఏంటంటే అండి, ఇలా టెంకాయలు కొట్టించేటప్పటి నుంచి నైట్ పెళ్లి కొడుకుని సాగినంపినప్పుడు, మళ్ళీ మండపంలో పెళ్లి కూతుర్ని పికప్ చేసుకున్నప్పుడు మొత్తం వాళ్ళే హారతి పళ్ళెం పట్టుకోవాలి. సో ముందుగానే ఎవరైతే పట్టుకోగలుగుతారో వాళ్ళే డిసైడ్ అయ్యి పట్టుకుంటాము. ఇక్కడైతే ఈయన ఇంకా మా ఊర్లో పెద్దమ్మ స్వామికి ఫస్ట్ అయితే ఇంకా బాణం పెట్టేస్తున్నామండి. ఇక్కడ పూజించే లోపు ఇంకా చుట్టుపక్కలే ఉన్న గుళ్ళలో అయితే అయినా ఇంకా వెళ్ళి టెంకాయలు కొట్టేసుకొని వచ్చేస్తామండి. ఆలోపు ఈ వీడియో ఇప్పటికే ఇంకా లెంత్ అయిపోయిందండి. ఇంకా సో మా పద్ధతుల్లో మా పెళ్ళి ఎలా జరుగుతుందని చెప్పి ఇంకా చూడాలనుకునే వాళ్ళు నెక్స్ట్ పార్ట్ టూ పోస్ట్ చేస్తాను. Please do like, share and subscribe. Thank you for watching.